డిస్ట్రిక్ట్ లెవెల్ గ్రీవెన్స్ని నందిగామ డివిజన్లో పెట్టడం జరిగింది. నందిగామ డివిజన్ jaggayyapeta head క్వార్టర్లో వచ్చి పెడుతున్నాము. ఏదైతే జిల్లాలో గ్రీవెన్స్ చేస్తామో అప్పుడు ఇక్కడి నుంచి ప్రజలు అక్కడికి వస్తారు. అది ఎందుకు లేని మనమే ఒకసారి డివిజన్కి వెళ్ళి చూద్దామని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవాళ చూసుకుంటే హ్యూజ్ రెస్పాన్స్ చూడండి, 414 గ్రీవెన్సెస్ వచ్చాయి. దీంట్లో 215 గ్రీవెన్సెస్ రెవెన్యూ రిలేటెడ్ ఉన్నాయి. అలాగే సర్వే సెటిల్మెంట్ ఒక 36, అలాగే ఈ సెర్పు, సివిల్ సప్లై ఇటువంటివన్నీ ఒక 20-30 లాగా వచ్చాయి. సో దీంట్లో ముఖ్యంగా అధికారులకి అందరికీ చెప్తున్నది ఏంటంటే, వచ్చిన గ్రీవెన్సెస్ చాలా క్షుణ్ణంగా పరిశీలించి అన్నింటినీ ఒక లాజికల్ ఎండ్కి తీసుకురావాలి. ఎక్కడైనా పరిష్కారం లేని పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పాలి జాగ్రత్తగా, ఎందుకు చేయలేకపోతున్నాము, రూల్స్ పొజిషన్ లేదా, లేదా ఎలిజిబిలిటీ లేదా, లేదా కోర్టులో ఎక్కడైనా పెండింగ్ ఉందా, ఈ టైప్ చెప్పి వాళ్ళకి తసల్లి చెప్పించాలి, కన్విన్స్ చేయించాలి తప్పితే వాళ్ళకి చెప్పకుండా వాళ్ళకి పట్టించుకోకుండా ఏది పడితే అది క్లోజ్ చేస్తే అస్సలు ఒప్పుకునేది లేదు. వాళ్ళు మళ్ళీ రీఓపెన్ చేస్తాము, ఆ ఆఫీసర్ మీద యాక్షన్ కూడా తీసుకుంటాము, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాము. ఈ ప్రకారం చూస్తుంటే పబ్లిక్లో అంటే ఇంతమంది వచ్చి ఇస్తున్నారంటే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ మీద ఒక నమ్మకం ఉంది, ఓకే ఇక్కడ వెళ్ళి ఇస్తే మన పరిష్కారం అవుతాయని నమ్మకం. కానీ on the other hand division వారీగా చూసుకుంటే ఇన్ని ఒక డివిజన్లో వస్తున్నాయంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ మీద కూడా కొంచెం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడే అందరికీ మీటింగ్ చేసి అందరికీ చెప్పడం జరిగింది. ఇది కావాలంటే ఇంకొక నెలకు ఒకసారి రిపీట్ చేస్తాము. డిస్ట్రిక్ట్ లెవెల్ గ్రీవెన్స్ ఇక్కడే పెడతాము. అన్ని జిల్లాధికారులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి పబ్లిక్ అందుబాటులో ఉంటూ ఆ గ్రీవెన్సెస్ 100% రిజాల్వ్ చేసి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వచ్చేలాగా ముందు టేకప్ చేయడానికి కృషి చేస్తాము. ఇది మొన్న లాస్ట్ వీక్లో తిరువూరు డివిజన్లో పెట్టాము. అక్కడ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. పబ్లిక్ కూడా ఆల్సో టెల్లింగ్ మనకు ఈజీగా ఉంది సార్ అని. సమ్మర్ కూడా కాబట్టి సో ఎక్కడికక్కడ మనం గ్రీవెన్సెస్ డీసెంట్రలైజ్ చేసుకుంటూ పబ్లిక్ గ్రీవెన్స్ని ప్రాపర్గా రిజాల్వ్ చేసుకుంటూ మన ఎన్టీఆర్ జిల్లాని అడ్మినిస్ట్రేషన్లో, ఇటు అభివృద్ధిలో, ఇటు వెల్ఫేర్లో అన్ని దాంట్లో కూడా నెంబర్ 1 చేయడానికి జిల్లా యంత్రాంగం కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
ఎక్కువ అర్జీలు దేంట్లో వచ్చినాయి? ఎక్కువ అర్జీలు ఏ డిపార్ట్మెంట్?
సో ఎక్కువ అర్జీలు నాకు అదే రెవెన్యూలో వస్తున్నాయి. ల్యాండ్ రిలేటెడ్ దాంట్లో ఇనామ్ ల్యాండ్ ఉంది, సీలింగ్ ల్యాండ్ ఉంది, ఎంక్రోచ్మెంట్ ఉంది, ఎక్స్టెంట్ మారింది. మెయిన్లీ రీసర్వే జరిగిన లాస్ట్ టైంలో రీసర్వే జరిగిన ఊర్లో అయితే బాగా బాగా ఎక్స్టెంట్ మారిపోయిందని చెప్తున్నారు. అవన్నీ మళ్ళీ సర్వే చేయడానికి పంపిస్తూ ఉన్నాము. సో అలాగే ఎంక్రోచ్మెంట్ కొన్ని ప్రైవేట్ తగాదాలు కూడా వస్తున్నాయి. సో అన్నిటిగా పరిశీలించి యాజ్ పర్ the rule resolve చేయండి అని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తాం.
Thank you.